జరిగే
ఆగవా.
ఫిబ్రవరి 16 నుంచి 20 వరకు జరిగే లింగమంతుల జాతరను
ఇటున్నాడు.
పరిస్థితులను ఇక్కడ ఎలా ఉన్నది, ఏం జరుగుతుంది అనే దానికి తెలుసుకోవడానికి వచ్చిన టూరిజం కార్పొరేషన్ చైర్మన్ రమేష్ రెడ్డి గారు మరియు ఇతర యాదవ బంధుమిత్రులు,
కొంచెం జరగాలి మీరు పంతులు సరిపోతుంది.
నీకావా?
కౌన్సిలర్సు, కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరికీ నమస్కారం.
తీసుకుంటారు అవతల ఆగే.
ఇది ఆగే సీను.
ఒక లింగమంతుల జాతరకు ఒక చరిత్ర ఉంది. ఇది దాదాపు 400 సంవత్సరాల చరిత్ర గలది లింగమంతుల జాతర చరిత్ర. ఇవాళ తెలంగాణలోనే అతిపెద్ద రెండవ జాతర ఇది. ఇవాళ సమ్మక్క సారలమ్మ తర్వాత లింగమంతుల జాతర అనేది చాలా పెద్దది. దాదాపు ఖమ్మం, వరంగల్, నల్గొండ మరి ఇదే కాకుండా ఛత్తీస్గఢ్ నుంచి వచ్చి దాదాపు ఒక 4 రోజులు జరిగే ఈ జాతరలో 20 నుంచి 25 లక్షల మంది ఇవాళ రావటం జరుగుతుంది. అయితే ఇవాళ సమైక్యాంధ్రలో కూడా ఇక్కడ దీనికి అదృష్టం నోచుకోలేదు, డెవలప్మెంట్కి అదృష్టం నోచుకోలేదు. కానీ తెలంగాణ వచ్చిన తర్వాత నేను అభివృద్ధి జరుగుతుందంటే ఏమాత్రం జరగలేదు. ఏదో అభివృద్ధి జరిగినట్టు చూపించారు తప్పితే ఎక్కడ జరిగినట్టు ఏమీ కనిపించలేదు. అయితే నేను ఇవాళ రమేష్ రెడ్డిని ఇవాళ మొత్తం సూర్యాపేట యాదవుల తరపున కానీ, ఇవాళ కాంగ్రెస్ పార్టీ తరపున కానీ నేను కోరేది ఏంటంటే, దీని అభివృద్ధి ఇంతవరకు నోచుకోలేదు. ఇలా రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత, ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి అయిన తర్వాత కనీసం దీన్ని డెవలప్ చేయాలనే ఆలోచనతోటి నీ ద్వారా మేము ముఖ్యమంత్రికి విన్నవించేది ఏంటంటే, ఇవాళ దాదాపు 400 ఏళ్ళ చరిత్ర గల ఈ గుట్టకు అభివృద్ధికి నోచుకోలేక ఇలా భక్తులు ఇబ్బంది పడుతున్నారు. అలాగే ఈ గుట్ట చుట్టూ ఉన్న దాదాపు ఈ గుట్టకు సంబంధించిన ల్యాండ్ అంతా కబ్జాకు గురి అయిపోయింది. దాదాపు 20 ఎకరాలు ఈ గుట్ట పేరు మీద ఉండే అది కూడా కబ్జాకు గురి అయిపోయింది. కానీ ఎక్కడ చూసినా సరే ఇప్పుడు అన్నీ కూడా పట్టాబుల్ ల్యాండ్స్ ఉన్నాయి. ఒకప్పుడు ఈ జాతరకు వేల మంది, దాదాపు 20-25 లక్షల మంది వచ్చేది. రాను రాను తగ్గుతుంది. ఎందుకంటే ఇక్కడ ఈ ల్యాండ్ అంతా అన్యాక్రాంతమైంది. కాబట్టి మనము రేవంత్ రెడ్డి గారికి, మనము ముఖ్యమంత్రి గారికి విన్నవించేది ఏంటంటే, ఒక ఈ గుట్టకు దాదాపు ఒక 18 ఎకరాలు 20 ఎకరాలు మనం ప్రభుత్వమే కొనిస్తే ఇలా మొత్తం జీవితాంతం ఇది బ్రహ్మాండంగా జాతర జరుగుతుంది. లేకపోతే 10 ఏళ్లలో ఒక మనకు గుట్టే మిగులుతుంది. అందరూ మాత్రం ఇక్కడ కోసుకొని పోయి మొత్తం ఇళ్ళకి పోయి గెస్ట్ హౌస్లో జరుగుతుంది. కాబట్టి అప్పుడు యాదవుల మనోభావాలు దెబ్బతిని ఒక యాదవులే కాదు, ఈ జాతరకు అన్ని కులాల వారు వస్తారు. ఇవాళ అన్ని కులాల వారు ఈ జాతరకు వస్తారు. కాబట్టి ఖచ్చితంగా రాష్ట్రంలో అతిపెద్ద జాతర కాబట్టి నేను రమేష్ రెడ్డి గారిని కోరేది ఏంటంటే, కాంగ్రెస్ పార్టీ తరఫున, సూర్యాపేట యాదవుల తరఫున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి విన్నవించేది ఏంటంటే, ఖచ్చితంగా దీన్ని ఫండ్స్ కేటాయించాలి. దాదాపు ఒక 10 కోట్లు ఈ సంవత్సరం కేటాయించి దీన్ని అభివృద్ధి చేయాలి. అలాగే తెలంగాణ వచ్చిన తర్వాత కూడా ముఖ్యమంత్రి ఎవరు రాలేదు. కేసీఆర్ గారు వస్తారు వస్తారని రాన్నారు, ఎవరు రాలేదు. అభివృద్ధి కూడా చేస్తున్నాను కానీ ఏమి అభివృద్ధి జరగలేదు.
కాబట్టి ఈసారి ఖచ్చితంగా మా యాదవుల తరపున మేము మిమ్మల్ని కోరేది ఏంటంటే రేవంత్ రెడ్డి గారిని ఈ జాతరకు తీసుకొస్తే ఖచ్చితంగా ఈ జాతర బ్రహ్మాండంగా అభివృద్ధి చెందుతుంది. కాబట్టి నేను ముఖ్యంగా రమేష్ రెడ్డి గారిని కోరుతున్నాను, అందరి తరపున కోరుతున్నాను, అన్ని కులాల తరపున కోరుతున్నాను, సూర్యాపేట ప్రజల తరపున కోరుతున్నాను. రేవంత్ రెడ్డి గారు ఈ జాతరకు తీసుకొస్తే బ్రహ్మాండంగా ఉంటుందని అభివృద్ధి చెందిన ఆశాభావంతో వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి అది మరొక్కసారి రమేష్ రెడ్డి గారికి, రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి దీన్ని అభివృద్ధి చేయాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.
చైర్మన్ గారు, మా డాక్టర్ రామ్మూర్తి గారు, ఇక్కడికి వచ్చినటువంటి కౌన్సిలర్లు, మిగతా సోదరులందరికీ మా యాదవ్ సంఘం తరఫున శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను. రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత, గత మన తెలంగాణ వచ్చిన తర్వాత ఫస్ట్ కాంగ్రెస్ పార్టీ అధికారం 10 ఏళ్ల తర్వాత కాంగ్రెస్ పార్టీ రావడం జరిగింది. గత 10 సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలు నిర్లక్ష్యం వల్ల మాకు ఇక్కడ పెద్దగట్టు జాతర చాలా నిర్లక్ష్యానికి గురైంది. జగదీశ్వర్ రెడ్డి గారు ఇక్కడ మంత్రిగా ఉండి 10 సంవత్సరాలు ఇక్కడ జిల్లాలో ఉన్నటువంటి యాదగిరి గుట్టని ఏ విధంగా డెవలప్మెంట్ చేసిండో అదేవిధంగా ఇక్కడ కూడా చేయాలని గతంలో మేము 10 సంవత్సరాలు పోరాటం చేయడం జరిగింది. ఈరోజు మాది 10 సంవత్సరాల తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చింది కాబట్టి మా గౌరవనీయులైనటువంటి చైర్మన్ గారు, పర్యాటక చైర్మన్ గారు కూడా వారి నిధుల నుంచి కూడా తీసుకొచ్చి ఇక్కడ డెవలప్మెంట్ చేసుకుంటూ రాష్ట్ర ముఖ్యమంత్రిని కూడా ఈ జాతరకు రావాలని కోరుకుంటూ, అదేవిధంగా ఈ జాతరకి మా యాదవుల సంఘం తరఫున, మా కులం తరఫున ఇక్కడ ఒక 100-200 కోట్ల నిధులు కూడా ఇక్కడికి కేటాయించాలని మా ప్రభుత్వం తరఫున మా రమేష్ రెడ్డి గారు కూడా ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారి దృష్టిలో పెట్టాలని కోరుకుంటూ, అదేవిధంగా ఇక్కడ జరిగే జాతరకి 3-4 రాష్ట్రాల నుంచి వచ్చే జనానికి సౌకర్యాలు కూడా ఇక్కడ ఉన్నది ఏంటంటే బాత్రూములు, ప్లేస్ కూడా సరైన ప్లేస్ లేదు కాబట్టి ఒక 100 ఎకరాలు ఇక్కడ భూమిని కేటాయించాలని మన రమేష్ రెడ్డి గారు కూడా ముఖ్యమంత్రి దృష్టి తీసుకుపోయి ఇక్కడ నిధులు కేటాయించాలని కోరుకుంటూ ఈ జాతరకు మంచిగా రేపు 26 తారీఖు నుంచి జరగబోయే జాతరకు అత్యధిక జనాలు 16 నుంచి జరిగే జాతరకు, ఫిబ్రవరి 16 నుంచి జరిగే జాతరకు అత్యధిక సభ్యులు జాతరకు వచ్చే జనానికి కూడా సౌకర్యాలుగా చేకూర్చాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
లో మరి ఆ జాతరకు సంబంధించిన ఏర్పాట్లు చూడటానికి మరి ప్రభుత్వం తరపున మేము ఈరోజు దీన్ని పరిశీలించడానికి రావడం జరిగింది. గత వారం 10 రోజులుగా నేను మరి ఇక్కడున్న యాదవులు కానీ ఇక్కడున్న మరి ఈ గుట్టకు సంబంధించిన భక్తుల విజ్ఞప్తి మేరకు మరి ఈ జాతరను ఈసారి పెద్ద ఎత్తున నిర్వహించాలని చెప్పి మరి వారం 10 రోజుల నుంచి కూడా అటు కలెక్టర్ గారితో, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో, మంత్రి మన ఈయన ఇన్ఛార్జ్ మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గారితో, ముఖ్యంగా వేం నరేందర్ రెడ్డి గారితో, ముఖ్యమంత్రి గారితో కూడా దీని అభివృద్ధి కార్యక్రమాలు రేపు ఏర్పాట్లను ఘనంగా ఏర్పాట్లు చేయాలని చెప్పి మరి నేను వారి దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు మేమందరం కూడా, నేను కానివ్వండి, నాతో పాటు ఇక్కడికి డాక్టర్ రామ్మూర్తి గారు కానివ్వండి, ఈరమల్లి యాదవ్ గారు కానీ, నాతో పాటు వచ్చిన పట్టణ నాయకులు, కాంగ్రెస్ నాయకులు అందరం కూడా ఇక్కడ ఏర్పాట్లను పరిశీలించడానికి ఈరోజు రావటం జరిగింది. మరి తెలంగాణ వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండి మొదటి జాతరగా దీనిని మరి ఈరోజు వస్తున్న సందర్భంలో ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మన సంస్కృతి కానీ, మన కళలు కానీ, మన భాష యాస అన్నీ కూడా నిరాదరణకు గురైనాయని చెప్పి ఆయన తెలంగాణ ఉద్యమం వచ్చింది. కానీ తెలంగాణ వచ్చిన తర్వాత కూడా ఆనాడు కవిత గారు దీనిని ప్రభుత్వ పండుగగా గుర్తిస్తామని చెప్పి కూడా గుర్తించకపోవటం, వారు ఒక్కసారి కూడా ముఖ్యమంత్రి గారి స్థాయిలో ఎవరు రాకపోవటం, గతంలో మంత్రిగా ఉన్న జగదీశ్వర్ రెడ్డి గారు పేపర్ వరకే నిధులు కేటాయించటం. దురదృష్టకరం ఏంటంటే వారం రోజుల ముందు, 10 రోజుల ముందు 5 కోట్లు 10 కోట్లని ఏర్పాట్లకని చెప్పి ప్రకటించి అవి స్వాహా చేయడానికే మరి అవి పూర్తిగా ఆ విధంగానే నిరుపయోగమైనవి. ఇక్కడ వచ్చే చాలా నిధులు ఇటు టెండర్లలో కానివ్వండి, కాంట్రాక్ట్ వర్క్లలో కానివ్వండి, పూర్తిగా గులాబీ శ్రేణుల జేబుల్లోకి పోయిన పరిస్థితి మనం ఆనాడు చూసినాం. ఈనాడు అలా కాకుండా పర్మనెంట్గా స్ట్రక్చర్లు చేయాలని, ఏ వర్క్ వచ్చినా కూడా ఏదో టూత్ పాలిష్ కాకుండా పర్మనెంట్గా చేయాలని ఒక సంకల్పంతో ఈరోజు కలెక్టర్ గారితో కూడా మాట్లాడినా, మొన్న కలెక్టర్ గారు, ఎస్పీ గారు కూడా వచ్చి పర్యవేక్షించడం జరిగింది. ఈసారి ఘనంగా చేయాలని చెప్పి, ముఖ్యంగా తెలంగాణలో రెండో అతిపెద్ద జాతర, దాదాపు 20 నుంచి 25 లక్షల మంది దానికి వస్తారు. ఇక్కడ ఏర్పాట్లలో ఇప్పుడు నా దృష్టికి తీసుకొచ్చిన దాంట్లో పైన బాత్రూమ్స్ కానివ్వండి, భక్తులు వస్తే పండుకోవడానికి ఒక పెద్ద హాల్ కానివ్వండి, పూజారులు ఉండటానికి ఇక్కడ ఇల్లు ఏర్పాట్లు కానీ, అంతేకాకుండా ఇదంతా కూడా కబ్జాకు గురి కావటం వలన వచ్చే భక్తులు ఏటలు కోసుకొని వాళ్ళ కుటుంబంలతోటి మొక్కులు చెల్లించుకొని మరి అన్నం తినే ఏర్పాట్లు లేకుండా కోసుకొని వెళ్ళిపోతున్నారు. కాబట్టి నేను కలెక్టర్ గారితో మాట్లాడి ఏదైతే కబ్జాకు గురైందో అవన్నీ సర్వే చేయించి వాటన్నిటిని కూడా వెలికితీసే ఏర్పాటు మాత్రం ఖచ్చితంగా నేను చేస్తానని కూడా తెలియజేస్తూ, అంతేకాకుండా ప్రభుత్వ పరంగా కూడా కనీసం 10 నుంచి 20 ఎకరాలైనా ఈ గుట్టకు సంబంధించిన ల్యాండ్ ఉంటే భక్తులకు సౌకర్యంగా ఉంటుంది. కాబట్టి దాన్ని కూడా ఏర్పాటు చేయటం, రోడ్ల నిర్మాణం కానివ్వండి, దీనికి సంబంధించిన తడకలు కానీ, లైటింగ్ కానీ, ఇవన్నిటిని కూడా ఈ 2 నెలల పాటు దీన్ని పర్యవేక్షించి పెద్ద ఎత్తున భక్తుల కోరిక మేరకు భక్తులు సంతృప్తి చెందే విధంగా ఈ సంవత్సరం ఈ జాతరను ప్రభుత్వం నిర్వహించబోతుందని కూడా తెలియజేస్తూ, మరి ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కూడా ఈ జాతరకు రమ్మని మేము ఆహ్వానించడం జరిగింది. ఆయన తప్పకుండా వస్తానని కూడా అన్నాడు కాబట్టి ఖచ్చితంగా అంటే మాకు ఇక్కడ జిల్లాకు సంబంధించిన మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కానీ, జిల్లా ఇన్ఛార్జి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు కానీ, ఎంపీ రఘువీరారెడ్డి గారు కానీ, ఇక్కడ ఎమ్మెల్యేలు కానీ అందరి సహకారంతో ముఖ్యమంత్రి గారిని ఖచ్చితంగా తీసుకొచ్చి ఈ జాతరను ఘనంగా నిర్వహించే కార్యక్రమాన్ని మేము చేస్తామని కూడా తెలియజేస్తూ, రేపు మరి పెద్ద ఎత్తున యాదవ సోదరులు కానివ్వండి, ఇంకా మిగిలిన భక్తులు కానివ్వండి, అన్ని కులాల వారిని కూడా పెద్ద ఎత్తున ఈ జాతరకు రావాల్సిందిగా ఆహ్వానిస్తూ రేపు భారీ ఏర్పాట్లు చేస్తామని కూడా తెలియజేస్తూ, నాతో పాటు ఇక్కడికి విచ్చేసిన మరి కాంగ్రెస్ నాయకులకు, భక్తులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. 45 ఇది ఒక 50 రోజుల ఉన్నది. అంటే అన్ని రోజులు కూడా అక్కర్లేదు, ఇప్పుడు అంతా ఆన్లైన్ అయింది, సోషల్ మీడియా అయింది, 1-2 డేస్లోనే అది అయిపోద్ది కాబట్టి నేను ఆయనతోటి కూడా మాట్లాడినా. ఇమ్మీడియట్గా ఆ ఏర్పాట్లు కూడా కలెక్టర్ గారు కూడా బాగా యాక్టివ్గా ఉన్నాడు, ఆ ఏర్పాట్లు చేస్తున్నాం. ఇంకేమైనా సూచనలు ఉంటే కూడా మాకు తెలియజేయండి. 10 ఏళ్ళు ప్రతిపక్షంలో ఉన్నాం, ప్రతిపక్ష పాత్రే పోషించినాం కాబట్టి ఇక్కడ ఏమేమి ఏర్పాట్లు కావాలనేది కూడా మా దృష్టికి తీసుకొస్తే ఇమీడియట్గా పోస్టర్ అన్నారు, పోస్టర్లు కూడా ఇమీడియట్గా చేయించే కార్యక్రమాన్ని కూడా చేపట్టారు.
ఇంతవరకు పాలకవర్గం
వర్గం ఉన్నా లేకున్నా, గతంలో కూడా పాలక వర్గం లేకపోయినా ఏదైతే అధికారులతోటి నడిపించిన చరిత్ర ఉంది, ఈసారి ఖచ్చితంగా పాలకవర్గం ఉంటుంది. ఇంత ముందు కూడా అవసరం లేదు, పాలకవర్గాన్ని ఏర్పాటు చేస్తాం, అధికారులు కూడా సమీక్షిస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా పెద్ద ఎత్తున దీన్ని నిర్వహిస్తాం. వరకు ఈ నిధులు తీసుకురావాలని చెప్పి, ఈ నిధులు ఒకటే కాదు, ఈ నిధుల్ని పర్మనెంట్గా చేయాలనేది కూడా మీరు చూస్తారు. ఈసారి ఏదో ఆ వారం రోజులు చేసి అటు కాంట్రాక్టర్లు, ఇటు గతంలో బీఆర్ఎస్ లీడర్లు జేబులు వేసుకున్నట్టు కాదు, ఈసారి పర్మనెంట్గా ఎల్లకాలం ఉండే విధంగా స్ట్రక్చర్ను నిర్మాణం చేస్తాం.
సార్నే ముందు ఉండండి. సార్ను కొంచెం ముందు ఉండనిస్తే మీరు కొంచెం వెనక సైడ్ ఉంటే బెటర్ ఉంటుందని.
ఆగండి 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 ఇక.
సూపర్ వచ్చింది.
ఈ నుంచి మనకి ఈ పార్కింగ్ చేసినాం.
ఇప్పుడే రాలేదు.
మమ్మల్ని అన్యాయం చేసి
పడ్డప్పుడు
అది గవర్నమెంట్ ల్యాండా పట్టా ల్యాండా?
ఇటు కూడా.
నమస్తే. ఒక్క పూట మంచిగా నాకు ఒక్కట్లేదు నాకు.